ద్వాపర యుగం నాటి నుంచి మనం చెప్పుకోవాల్సి వస్తుంది udupi చరిత్ర గురించి చెప్పాలంటే. ద్వాపర యుగంలో ఏం జరిగిందంటే, సాక్షాత్తు రుక్మిణీదేవి పూజించిన విగ్రహము మళ్ళీ మధ్వాచార్యుల ద్వారా మన ప్రపంచానికి మళ్ళీ అందిందండి. ఎప్పుడైతే ద్వారక మునిగిపోయిందో సముద్రంలో, అప్పుడు సముద్ర గర్భంలోకి శ్రీకృష్ణుని విగ్రహం కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఆయన ఆర్తిగా ఒక సంకీర్తన పాడితే శ్రీకృష్ణుడు ఆయన భక్తికి కరిగిపోయి ఒక అంటే విగ్రహం వెనక్కి తిరిగిపోతుంది.
శ్రీ వాదిరాజ తీర్థులు ఆయన ముందే పూజ పూర్తి చేయగానే నిద్ర నుంచి లేచినట్లు సుల్తాన్ పుత్రుడు శవపేటిక నుంచి లేచి వస్తాడు. శ్రీ అనంతేశ్వరుల ఆలయంలోకి వెళ్ళిన మధ్వాచార్యులు అక్కడి నుంచి అకస్మాత్తుగా అదృశ్యమైపోయారు. కొందరు ఆయన నేరుగా స్వర్గానికి చేరారంటారు, మరికొందరు ఆయన ఇప్పటికీ హిమాలయాల్లో జీవించే ఉన్నారంటారు.
ఎక్కడా లేదండి ప్రపంచంలో విష్ణు స్వరూపము శివలింగ రూపంలో ఏర్పడిన క్షేత్రం ఇదే అండి.
హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ను నొక్కడం మర్చిపోకండి.
Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ శ్యామన్మల. ఫ్రెండ్స్, మన టూర్లో భాగంగా మనం ఈరోజు చేరుకున్న క్షేత్రం udupi అండి. ఇక మీకు తెలుసు కదా, యజ్ఞేశాచ్యుత గోవింద మాధవానంత కేశవ krishna విష్ణు హృషికేశ వాసుదేవ నమోస్తుతే అని కృష్ణుని ఎవరు ప్రార్థించినా చాలు వారి కోరికల్ని నెరవేర్చేవాడండి. మనకు ధైర్యం చెప్పేవాడు, గీతా జ్ఞానం ద్వారా ఆత్మజ్ఞానం అంటే ఏంటో మనందరికీ తెలియజేసిన వాడు, కలియుగానికి ఒక దారి చూపించిన వాడు శ్రీకృష్ణుడు. మరి ఆ కృష్ణుడి లీలలకు కేంద్ర బిందువైన ఉడుపిలో మనం ఇప్పుడున్నాము. మన వెనుక కనిపిస్తుంది కదా, ఇది మహాద్వారం అండి. ఈ udupi క్షేత్రానికి మహాద్వారం అన్నమాట. లోపల ప్రధాన ఆలయం ఉంటుంది. ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి, లోపలికి వెళ్ళి చూద్దాం రండి. అన్నట్లు కేవలం శ్రీకృష్ణుడు మాత్రమే కాదండి udupi అంటే, ఇక్కడ చాలా విశేషాలు ఉన్నాయి. ఇంకా ఇతరు ప్రధాన దేవతా మూర్తులు ఉన్నారు. చాలా పురాతనమైనది, కొన్ని యుగాల నాటి సంఘటనలకు వేదిక ఈ udupi అండి. అందుకే మీరు నేను చెప్పే ప్రతి విషయాన్ని స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేయకుండా వినండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మనం లోపలికి వెళ్దాం, ఒక్కొక్క విశేషం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
భగవద్గీత ప్రథమాధ్యాయము అర్జున విషాద యోగము 40వ శ్లోకము. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవత్యుత.
గోవింద ముకుంద krishna Gopinatha Narahari.
మహాద్వారం నుంచి లోపలికి రాగానే మనకు ఎదురుగా ఈ గీతా మందిరం అనే భవనం కనిపిస్తుందండి. సహజ సిద్ధంగా ఇది ఇక్కడ రూములు దొరుకుతాయన్నమాట, వచ్చిన భక్తుల వసతి సౌకర్యం కోసం అనమాట. సో వచ్చిన వారు ముందు ఇక్కడ ఈ దేవస్థానానికి సంబంధించిన ఈ వసతి గృహంలో ప్రయత్నం చేసి ఇక్కడ దొరకకపోతే బయట ప్రయత్నం చేయండి. ఇది గీతా మందిర్ అన్నమాట, ఇది గుర్తుపెట్టుకోండి. మహాద్వారం నుంచి మనకు లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇట్లా ఒక చిన్న ఫోటో బ్రిడ్జ్ లాగా కనిపిస్తుందండి.
ఇక్కడ గీతా మందిరం ముందు వైపు మనం కనిపించేది అనమాట. ఏనుగు బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా ఇది ఇప్పుడు సర్వసాధారణంగా ఈ ఆలయంలోకి దర్శనానికి వెళ్ళడానికి వెళ్ళాల్సిన మార్గం ఇదనమాట. మనకి ఎక్కడికక్కడ ఇట్లా బోర్డులు కనిపిస్తూ ఉంటాయి, వే టు srikrishna దర్శనం. చూడండి, మీకు అక్కడ కనిపిస్తుంది చూడండి, ఇదే మనం లోపలికి వెళ్ళే దారి అనమాట.
గోవింద ముకుంద krishna Gopinatha Narahari పువ్వుగలుగగా పిందె పుట్టె నింతెగాక.
ఇంతకీ ఈ udupi అనే పేరు ఎలా వచ్చిందో మీకు తెలుసా?
udupi అనే పేరు ఎలా వచ్చింది అంటే, సంస్కృతంలో ఉడు అంటే నక్షత్రాలు, పి అంటే అధిపతి అండి. నక్షత్రాలకు అధిపతి ఎవరు అంటే చంద్రుడు. సో చంద్రుని ఇక్కడ తపస్సు చేసిన కారణంగా ఈ ప్రాంతానికి udupi అని పేరు వచ్చిందండి.
ఇక్కడ మనం లోపలికి వెళ్తుంటేనే వేదమంత్రాలు వినిపిస్తున్నాయి కదా. ద్వారం నుంచి లోపలికి వెళ్ళగానే ఎడమవైపు యాగశాల ఉంటుంది. ఇక్కడ ప్రతిరోజు ఏవో యాగాలు జరుగుతూ ఉంటాయి. ఇక అలా ముందుకు వెళ్తే ఎదురుగా మెట్లు కనిపిస్తాయి. ఇక్కడి నుంచే మన క్యూ లైన్ ప్రారంభమవుతుంది. అన్నట్లు ఈ ఆలయ భవనం ఒక పెద్ద కాంప్లెక్స్లా ఉంటుంది. ఇలా పైకి వెళ్తే ఒకవైపు వెళ్తే క్యూ లైన్కి వెళ్తాం, మరోవైపు వెళ్తే భోజనశాలకు వెళ్తాం. ఇక్కడ అన్నదానం ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. ఇక క్యూ లైన్లో ఒక అంతస్తు ఎక్కి మళ్ళీ దిగాల్సి ఉంటుంది. ఆ తర్వాత మెయిన్ ఆలయ ప్రాకారాన్ని చేరుకుంటాం. ఈ ప్రాకారంలో ఒకవైపు ఆలయ మాడవీధులు, ఆలయ నిర్వహణ చూసే మఠాల భవనాలు కనిపిస్తుంటాయి. మరోవైపు ఆలయం మధ్యలో ఒక అందమైన పుష్కరిణి కనిపిస్తూ ఉంటుంది. దీన్నే మధ్వ సరోవరం అని పిలుస్తారు. క్యూ లైన్లో ఉండే రష్ను బట్టి మనకు 1 లేదా 2 గంటలు పట్టొచ్చు. అయితే ఈ క్యూ లైన్లో ఎక్కువ భాగం ఈ పుష్కరిణి పక్క నుంచే వెళ్తాం కాబట్టి ఆ పుష్కరిణి అందాన్ని, స్వామివారి ఉత్సవాలు జరిపే పుష్కరిణి మధ్యలో మండపాన్ని, ఒకవైపు తెప్పోత్సవంలో ఉపయోగించే తెప్పను, భక్తులు కోనేరు ఒడ్డున చేసే పూజలను చూస్తూ కొద్దిసేపు కాలాన్ని మర్చిపోవచ్చు. మరి శ్రీకృష్ణుల వారు ఇక్కడ స్వయంభూగా అవతరించారా, లేకపోతే ఈ విగ్రహం ఎక్కడి నుంచి ఎలా వచ్చింది తెలుసుకుందామా?
ఆ ద్వాపర యుగం నాటి నుంచి మనం చెప్పుకోవాల్సి వస్తుంది udupi చరిత్ర గురించి చెప్పాలంటే. ద్వాపర యుగంలో ఏం జరిగిందంటే,
కంసుని చెరసాలలో ఉండడంతో దేవకీదేవి శ్రీకృష్ణుని బాల్యచేష్టలను చూడలేకపోయానే అని బాధపడుతుంది. దాంతో తల్లి కోసం శ్రీకృష్ణుల వారు మళ్ళీ బాలకృష్ణునిగా మారి అల్లరి లీలలను ప్రదర్శిస్తాడు. ఇదంతా చూసిన రుక్మిణీదేవి బాలకృష్ణుని రూపాన్ని ఎప్పుడూ చూడాలనుకుంటుంది. దాంతో విశ్వకర్మకు చెప్పి అందమైన బాలకృష్ణుని విగ్రహాన్ని తయారు చేయిస్తుంది.
ఎప్పుడైతే ద్వారక మునిగిపోయిందో సముద్రంలో, అప్పుడు సముద్ర గర్భంలోకి శ్రీకృష్ణుని విగ్రహం కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఆ తరువాత సుమారుగా 800 ఏళ్ల క్రితం, అంటే సుమారుగా 12వ శతాబ్దంలో శ్రీ మధ్వాచార్యులు ఎవరైతే ద్వైతమత వ్యవస్థాపకులు ఉన్నారో మధ్వాచార్యులు ఒక అంటే నౌకలో వర్తకులకు ఆ విగ్రహం దొరికిందండి, కానీ అది విగ్రహం ఉన్నట్టు తెలీదు. ఒక ముద్ద లాంటి రెండు ముద్దలు దొరుకుతాయి అన్నమాట. వాళ్ళు ఏం చేస్తున్నారంటే అది తీసుకొని నౌకలో వెళ్తూ ఉంటే సడన్గా ఇప్పుడు ఈ సముద్ర తీరంలోనే ఈ udupi క్షేత్రం ఉంది కాబట్టి ఈ సముద్ర తీరం నుంచి వెళ్తూ ఉంటే సడన్గా ఒక్కసారే తుఫాన్ వచ్చి నౌక అతలాకుతలం అయిపోతుంది. అప్పుడు మధ్వాచార్యుల వారు ఏం చేస్తారంటే, తన ఎవరు సాక్షాత్తు వాయుదేవుని అంశ అండి మధ్వాచార్యుల వారు, తన అంగవస్త్రాన్ని ఇలా ఊపడంతో ఆ వాయువేగం నిలిచిపోయి నౌకలు సురక్షితంగా బయటపడతాయి. వారు వచ్చి ఆయనకు నమస్కారం చేసుకొని తమ దగ్గరున్న రత్నాలు విలువైన వజ్రాలను ఆయనకు సమర్పించడానికి వస్తే, నేను సన్యాసిని, వాటిని స్వీకరించను, మరి మీకేం కావాలి స్వామి అంటే, మీ దగ్గరున్న రెండు ముద్దలు ఉంటాయి, ఆ ముద్దలు ఏంటి అంటే గోపీచందనం ముద్దలండి, ఆ గోపీచందనం ముద్దలు నాకు ఇవ్వండి అని చెప్పి తీసుకుంటాడు. తీసుకొని ఆయన వెళ్తూ ఉంటే ఆ విగ్రహం ఒక దగ్గర ఆ ముద్ద కరిగిపోయి బలరాముని విగ్రహం అందులో నుంచి బయటపడతాయండి. ఆ బలరాముడు పడిన విగ్రహం పడిన ప్రాంతంలోనే బలరాముని విగ్రహాన్ని అక్కడే ప్రతిష్ఠింపజేస్తాడు. ఆ తర్వాత ఇంకొక ముద్దను తీసుకొని వచ్చిన తర్వాత లోపల మనకు ఆలయంలో మధ్వ సరస్సు అనే ఒక సరస్సు ఉంటుందండి. అక్కడే శ్రీకృష్ణునికి ఈ తెప్పోత్సవం కూడా నిర్వహిస్తూ ఉంటారు తిరుమల తరహాలోనే. ఆ మధ్వ సరస్సులోనే ఆ ముద్దను కరిగిస్తే శ్రీకృష్ణుని విగ్రహం అందులో నుంచి బయటపడతాయండి. ఆ శ్రీకృష్ణుని విగ్రహం ఏ విగ్రహము? సాక్షాత్తు రుక్మిణీదేవి పూజించిన విగ్రహము మళ్ళీ మధ్వాచార్యుల ద్వారా మన ప్రపంచానికి మళ్ళీ అందిందండి. సో 800 సంవత్సరాల నుంచి కూడా ఆ విగ్రహం అలాగే పూజలు అందుకుంటూ వచ్చింది.
పుష్కరిణి దాటామంటే మనం గర్భాలయం ఉండే భవనానికి వచ్చేసినట్లే. ఇక్కడ కూడా కర్ణాటకలోని మిగతా ఆలయాల్లాగే మగవాళ్ళంతా పైన షర్ట్ను బనియన్ను కూడా విప్పేసి కండువా మాత్రమే కప్పుకొని దర్శనానికి వెళ్ళాలి. ఇక ఆడవాళ్ళు సాంప్రదాయ దుస్తులే ధరించి వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనకు గోడలపై చిత్రాలు కనిపిస్తున్నాయి చూడండి. ఇక మనం ఒక ఆలయ ప్రధాన ద్వారం దగ్గర నుంచి లోపలికి వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడి నుంచి వీడియో తీయడం నిషేధం కాబట్టి బయటకు వచ్చిన తర్వాత మిగతా విశేషాలు మాట్లాడుకుందాం. మీకు స్వామివారు ఎలా ఉంటారో ఈ ఫోటోను చూస్తే అర్థమైపోతుంది. కానీ నాకు మాత్రం అద్భుతమైన దర్శనం జరిగింది. స్వామివారిని ఒక చిన్న కిటికీలో నుంచి చూడాలి. ఎందుకో కొద్దిసేపట్లో చెప్తాను. ఈ కిటికీ 9 రంధ్రాలతో ఉంటుంది. అందుకే దీన్ని నవగ్రహ కిటికీ అంటారు. అలాగే దీన్ని కనకదాస కిటికీ అని కూడా పిలుస్తారు. అది కూడా చిన్న విగ్రహమే, కానీ ఇక్కడ ఉన్నది స్వామివారి చిన్న విగ్రహమే, కానీ స్వామివారి విగ్రహంలో ఒక వెలుగు ఉంటుంది, ఒక ఆకర్షణ ఉంటుంది. నుదుట ఉన్న తిలకం ధగధగా మెరుస్తూ కనిపిస్తుంది. ఆ రూపం గురించి తలుచుకున్నా చాలు నోట మాట రావడం లేదు, అంత అందంగా ఉంది. ఒక్క క్షణం స్వామివారి విగ్రహం నాతో ఏదో మాట్లాడుతుంది అనిపించింది. ఏదో తెలియని మాయ, ఏదో తెలియని ఆనందం నన్ను కమ్ముకుంది. నాకైనా మీలో ఎవరికైనా udupi వచ్చినప్పుడు ఇదే అనుభూతి కలిగిందా? మీ కామెంట్లో తెలియజేయండి. మరి ఎక్కడా లేని విధంగా ఇక్కడ శ్రీకృష్ణుల వారిని నవగ్రహ కిటికీలో నుంచే ఎందుకు చూడాలి అంటే అందుకు కారణం ఒక మహాభక్తుడు.
ఎప్పుడైతే శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఆ వచ్చినప్పటి నుంచి కూడా విగ్రహము ఇప్పుడున్న వైపు కాకుండా వెనక వైపుకు ప్రధాన ఆలయం ద్వారం వైపుకే తిరిగి ఉండేదన్నమాట. భక్తులందరూ వచ్చి సందర్శించుకునేవారు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో కనకదాసు అనే భక్తుడు స్వామిని దర్శించుకోవడానికి వస్తే ఆయన నిమ్న కులానికి చెందిన వ్యక్తి అని చెప్పేసి ఆయనను రానివ్వరు. ఆయన బలవంతంగా దర్శనానికి రావడానికి ప్రయత్నిస్తే ఆయనను తీసుకెళ్ళి ఆలయం వెనుక భాగంలో కట్టేస్తారండి. ఆలయం వెనుక భాగంలో కట్టేస్తే ఆయన ఆర్తిగా ఒక సంకీర్తన పాడితే శ్రీకృష్ణుడు ఆయన భక్తికి కరిగిపోయి ఒక అంటే విగ్రహం వెనక్కి తిరిగిపోతుంది. ఆలయం వెనక్కి మొత్తం రివర్స్ తిరిగిపోయి ఒక కిటికీ లాంటి ఏర్పడుతుంది అనమాట. అంటే గోడ పగిలిపోయి కిటికీలాగే ఏర్పడుతుంది అనమాట. అక్కడి నుంచి కనకదాసు స్వామివారిని దర్శించుకుంటారు. ఇప్పటికీ కూడా వచ్చిన భక్తులందరూ స్వామిని అదే కిటికీ నుంచి దర్శించుకోవాల్సి ఉంటుంది. దాన్ని కనకదాసు కిటికీ అని పిలుస్తారండి. ఇప్పటికీ కూడా అదే ఆచారం ఇక్కడ కొనసాగుతుంది.
అలాగే మనసులో జై srikrishna అంటూ కృష్ణుణ్ణి స్మరించుకుంటూ మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే ఆయన రూపాన్ని గుర్తు చేసుకుంటూ బయటికి వస్తే మనం ఈ హాల్లోకి వస్తాం. ఎదురుగా శ్రీ మధ్వాచార్యుల విగ్రహం కనిపిస్తూ ఉంటుంది. పూర్తిగా కుడివైపు తిరిగితే గీతారతి పేరుతో మెట్లపై భగవద్గీతలు, శ్రీకృష్ణుల వారి విగ్రహంతో ఒక అలంకరణ కనిపిస్తుంది. దాని పక్కనే మనకు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం కనిపిస్తుంది. లోపల సర్పరూపంలో శ్రీ సుబ్రహ్మణ్యులు కనిపిస్తుంటారు. ఒక్కసారి మనసారా దండం పెట్టుకోండి. ఆలయం బయట గోడలకు పైభాగాన కొన్ని చిత్రాలు కనిపిస్తుంటాయి, చూసారా? అవే ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి సంబంధించిన చరిత్ర. అది తెలియాలంటే ఈ మధ్వాచార్యుల క్రమంలో ఒక గొప్ప ఆచార్యులైన శ్రీ వాదిరాజ తీర్థుల గొప్పదనం గురించి కొంతైనా తెలుసుకోవాలి. శ్రీ వాదిరాజ తీర్థులు పుట్టుకతోనే కారణజన్ములు. ఆయన చేసిన లీలల గురించి చెప్పాలంటే ఈ వీడియో సరిపోదు. మరెప్పుడైనా ప్రత్యేకంగా ఆయన గురించి వీడియో చేస్తాను, అప్పుడు చూడండి. ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కింద కోట్ల విలువైన నిధులున్నాయి. వాటిని స్వయంగా శ్రీ వాదిరాజ తీర్థులే భూస్థాపితం చేశారు. మరి ఆ నిధులు ఎక్కడివి అంటే ఢిల్లీ సుల్తాన్ ఆలయ అవసరాల కోసం స్వయంగా శ్రీ వాదిరాజ తీర్థులకు సమర్పించినవి. ఎందుకు అంటే ఒకసారి శ్రీ వాదిరాజ తీర్థులు ధర్మ ప్రచారం చేస్తూ ఢిల్లీ పర్యటనకు వెళ్ళారు. అక్కడ ఒక చోట తాను పూజ చేసుకోవడానికి సంసిద్ధులు అవుతుండగా సుల్తాన్ సైనికులు వచ్చి అడ్డుకుంటారు. అది సుల్తాన్ వారి పుత్రుని సమాధి కాబట్టి కుదరదని చెప్పారు. అయితే ఆశ్చర్యంగా శ్రీ వాదిరాజ తీర్థులు సుల్తాన్ పుత్రుడు బతికే ఉన్నాడని అంటాడు. దాంతో ఆ సైనికులు వెళ్ళి సుల్తాన్కు చెప్పడంతో సుల్తాన్ హుటాహుటిన తరలి వస్తాడు. శ్రీ వాదిరాజ తీర్థులు ఆయన ముందే పూజ పూర్తి చేయగానే నిద్ర నుంచి లేచినట్లు సుల్తాన్ పుత్రుడు శవపేటిక నుంచి లేచి వస్తాడు. ఇక అంతే, సుల్తాన్ శ్రీ వాదిరాజ తీర్థుల కాళ్ళపై పడి ఆయనకు భక్తుడవుతాడు. విలువైన ఆభరణాలు, నిధులను ఇవ్వబోతే శ్రీ వాదిరాజ తీర్థులు తీసుకోరు. కానీ ఆలయ అభివృద్ధి కోసమైనా తీసుకోమని అడిగిన పిమ్మట ఆ నిధులు తీసుకొని ఇదిగో ఈ ఉడుపి శ్రీకృష్ణుని ఆలయంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కింద భద్రపరిచి సుబ్రహ్మణ్యుని రక్షణలో ఉంచారు. ఎప్పుడైనా ఆలయంలో అన్నదానం కూడా కొనసాగించలేని పరిస్థితి వస్తే అప్పుడు ఈ నిధులు తీయాలని ఆయన ఆజ్ఞాపించారు.
ఇక్కడున్న శ్రీకృష్ణుణ్ణి అన్నబ్రహ్మ అని పిలుస్తారండి. ఇంతకీ మరి ఈ ఉడుపి క్షేత్రము 4 క్షేత్రాల్లో ఒకటండి. 4 ప్రధాన క్షేత్రాలు ఏవేవి? తిరుమల, పండరీపురము, అదేవిధంగా పూరి, ఆ తర్వాత udupi. ఈ 4 కూడా శ్రీకృష్ణుడు ఎప్పుడైతే తన అవతారాన్ని చాలించినప్పుడు తన అంశాన్ని ఈ 4 క్షేత్రాల్లో విగ్రహాలుగా మార్చాడండి. అందుకే తిరుమలలో వెంకటేశ్వర స్వామి విగ్రహంగా ఆయనని కాంచన బ్రహ్మ అని పిలుస్తారండి. ఆ తర్వాత పూరిలో జగన్నాథుడిగా, ఆ తర్వాత పండరీపురంలో పండరీనాథుడిగా, పండరీపురంలో పండరీనాథుడిని జ్ఞానబ్రహ్మ అని పిలుస్తారండి. కానీ ఇక్కడ మాత్రం శ్రీకృష్ణుల వారిని అన్నబ్రహ్మ అనే పేరుతో పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన భక్తులకు అన్నానికి లోటు లేకుండా చూసుకోవాలని సాక్షాత్తు శ్రీకృష్ణుల వారి ఆజ్ఞ అండి. అందుకే ఇక్కడ నిత్యాన్నదానం నడుస్తూ ఉంటుందండి.
ఇక సుబ్రహ్మణ్య స్వామి ఆలయం నుంచి కొంచెం ముందుకు వస్తే బృందావనం అని ఒక హాలు కనిపిస్తుంది. ఇక్కడ మధ్వాచార్యులందరి సమాధులు కనిపిస్తాయి. వీరిలో కొందరు సహజ మరణం పొందిన వారైతే మరికొందరు జీవ సమాధి పొందినవారు. కానీ శ్రీ మధ్వాచార్యులకు మాత్రం ఈ రెండు జరగలేదు. ఆయన ఒక్కసారిగా మాయమైపోయారు. ఈ ఆలయం బయటే శ్రీ అనంతేశ్వరుల ఆలయంలోకి వెళ్ళిన మధ్వాచార్యులు అక్కడి నుంచి అకస్మాత్తుగా అదృశ్యమైపోయారు. కొందరు ఆయన నేరుగా స్వర్గానికి చేరారంటారు, మరికొందరు ఆయన ఇప్పటికీ హిమాలయాల్లో జీవించే ఉన్నారంటారు. అంత గొప్ప మహాత్ముని మనము ఒకసారి మనసారా స్మరించుకుందాం. ఇక మనం బయటికి వస్తుంటే గోశాల ఉంటుంది. ఇక్కడ వందల్లో గోవులుంటాయి. మరోవైపు శ్రీకృష్ణుల వారి గ్రంథాలు, ఇత్తడి విగ్రహాలు అమ్మే షాపులు కనిపిస్తాయి. ఇక ఇక్కడి నుంచి మనం బయటికి వెళ్దాం. మనం మళ్ళీ బయటి వైపు నుంచి కోనేరును దాటి మఠాలు ఉన్న వైపుకు వెళ్దాం.
ఇక మనకు ఆలయం ఎదురుగా ఇట్లాంటి పెద్ద వీధులు 4 కనిపిస్తాయండి. ఇవన్నీ కూడా రథ వీధి అంటారు. అంటే ఇక్కడ స్వామివారిని రథాన్ని ఈ దారుల్లో ఊరేగిస్తారనమాట. ఇంతకుముందే మనం రథం చూసాం కదా. ఇక మనకు ఇక్కడ కానియూరు మఠం అని కనిపిస్తుంది చూడండి. ఇలాంటి మఠాలు 8 ఉంటాయండి. శ్రీ మధ్వాచార్యులే ఇక్కడ ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేయడం కోసం, స్వామివారి సేవల కోసం 8 మఠాలు ఏర్పాటు చేశారండి తన భక్తులతోటి, తన శిష్య బృందంతో. అప్పుడు ఏం పెట్టాడంటే ప్రతి 2 ఏళ్లకు ఒక మఠం చొప్పున స్వామివారి సేవ చేసుకోవాలి. మిగిలిన 7 మఠాలు ధర్మ ప్రచారాన్ని కొనసాగిస్తూ ఉండాలి. అంటే వారు మారుతూ ఉంటారనమాట. సో ఈ విధంగా అయిన తర్వాత మళ్ళీ తర్వాత కాలంలో ఏం జరిగిందంటే ఈ రెండు నెలలకు మారడం కష్టమవుతున్న క్రమంలో 2 సంవత్సరాలకు దాన్ని పెంచడం జరిగింది. అంటే ఇప్పుడు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఒక మఠం ఈ బాధ్యతలు స్వీకరిస్తుంది, ఆలయ నిర్వహణ బాధ్యతలు. మిగతా 7 మఠాలు కూడా ధర్మ ప్రచారం చేస్తూ ఉంటాయన్నమాట.
సో ఆ 7 మఠాలు ధర్మ ప్రచారం కొనసాగిస్తున్నప్పుడు ఇట్లా అయితే ఎప్పుడైతే ఒక మఠం నుంచి ఈ నిర్వహణ బాధ్యతలు ఇంకో మఠానికి బదిలీ అవుతుంటాయో దాన్ని పర్యాయ ఉత్సవంగా నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ చాలా అద్భుతంగా జరుగుతుంది ఆ పర్యాయ ఉత్సవం. అది జరిగినప్పుడు చూడడానికి రెండు కళ్ళు సారిపోవండి, అది విశేషం. ఇప్పుడు మనకు లెఫ్ట్ వైపు కనిపిస్తుంది చూడండి, సరిగ్గా ఆలయం ఎదురుగా ఇది చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయం అండి.
udupi అంటే నక్షత్రాలకు అధిపతి చంద్రుడు కాబట్టి ఆయన ఇక్కడ తపస్సు చేశాడు కాబట్టి ఈ క్షేత్రానికి udupi అనే పేరు వచ్చిందని ఇంతకుముందే అనుకుందాం కదా. ఇదంతా త్రేతాయుగం కంటే ముందు యుగం సంగతి. అంటే అప్పటి నుంచి ఈ udupi క్షేత్రం ఉందన్నమాట. ఇంతకీ చంద్రుడు ఎవరి కోసం తపస్సు చేశాడో తెలుసా? ఈశ్వరుని కోసం. ఆయన తపస్సుకు మెచ్చిన ఈశ్వరుడు ఇక్కడ చంద్రమౌళీశ్వరుడిగా వెలిశాడు. మనం ఇప్పుడు చూస్తున్న ఆలయం అదే.
అయితే మీరు చూడండి ఈ udupi క్షేత్రంలో ఎన్ని విశేషాలు ఉన్నాయంటే, ఇప్పుడు మనం ఈ ఆలయం గురించి అయితే మనం విశేషాలు చాలా మాట్లాడుకున్నామండి. ఇక ఇక్కడ పరశురాముని గురించి ఇంకో విషయం చెప్పాలన్నాను కదా, దానికి సంబంధించి చెప్తాను రండి. మనకు కనిపిస్తుంది చూడండి ఇక్కడ, ఇది ananteshwara స్వామి దేవస్థానం అండి. అంటే ఇది త్రేతాయుగం నుంచి కంటే ముందు నుంచి ఉన్న క్షేత్రం అండి. ఇది parashurama సాక్షాత్తు ఈ క్షేత్రాన్ని సందర్శించాడు. ఏది ఈ udupi శ్రీకృష్ణుడి క్షేత్రంగా మారక ముందు నుంచే ఇది parashurama క్షేత్రం కూడా. దీన్ని ఉడుపిని ఇదివరకు రజతపీఠపురం అని పిలిచేవారండి. రజతపీఠపురం అంటే ఎందుకని పిలిచేవారంటే, రామభోజుడు అని చెప్పి ఒక రాజు ఉండేవాడు. ఏది పరశురాముని కాలంలో. ఆ రామభోజుడు ఏంటంటే యజ్ఞం చేయడం కోసం భూమిని తవ్వుతూ ఉంటే దున్నుతూ ఉంటే ఒక నాగుపాము ఆ దున్నడంలో భాగంగా చనిపోయిందండి. ఆయనకు సర్పదోషం అంటుకుంటుందేమో అని ఈ రామభోజుడు భయపడ్డాడు. ఆ భయపడి పరశురాముని దగ్గరికి వెళ్ళాడు. ఆయన parashurama భక్తుడు అన్నమాట. పరశురాముడు ఆయనకు అభయం ఇచ్చి ఈ udupi క్షేత్రానికి నాలుగు వైపులా నాగప్రతిమల్ని ప్రతిష్ఠించు అని చెప్పి సలహా ఇస్తే ఆయన ఏం చేస్తాడంటే వెండి నాగప్రతిమల్ని ఈ udupi చుట్టూ ప్రతిష్ఠిస్తాడు. అందుకే దీనికి రజతపీఠపురం అని పేరు వచ్చిందండి. అదే ఉడుపిగా కూడా పిలుస్తున్నారు అనమాట. ఇది పూర్వనామం రజతపీఠపురం. ఆ తర్వాత పరశురాముల వారు ఇక్కడ శివలింగ రూపంలో నిలిచిపోయారండి. ఎక్కడా లేదండి ప్రపంచంలో విష్ణు స్వరూపము శివలింగ రూపంలో ఏర్పడిన క్షేత్రం ఇదే అండి. అందుకే అనంతేశ్వరుడు సాక్షాత్తు విష్ణు అవతారమైన పరశురాముల వారు శివలింగ రూపంలో ఇక్కడ నిలిచిపోయారండి. అందుకే ఇక్కడ అనంతేశ్వరుడు అని పిలుస్తారండి. మన వెనుక కనిపిస్తుంది ఈ udupi శ్రీకృష్ణుని కంటే కూడా కొన్ని యుగాల పురాతనమైన క్షేత్రం ఈ ananteshwara స్వామి దేవస్థానం.
ఇక ఈ ananteshwara స్వామి దర్శనం తర్వాత ఆలయంలో వెనక వైపు వెళ్తుంటే ఆలయ నిర్మాణ శైలి చాలా విభిన్నంగా కనిపిస్తుంది. అర్ధచంద్రాకారంలో గర్భాలయం వెనక వైపు భాగం కనిపిస్తుంది. ఆ వెనక ప్రసన్న సోమేశ్వర ఆలయంలో సోమేశ్వరుణ్ణి, మరొక వైపు నాగరాజస్వామిని కూడా దర్శించుకోవచ్చు. ఇంకొంచెం లోపల వైపు అయ్యప్ప స్వామి ఆలయం కూడా ఉంటుంది, దర్శించుకోవడం మర్చిపోకండి.
వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. జగద్గురు అనే కృష్ణుడు నిజంగా అండి నాకు ఈ అద్భుత భాగ్యాన్ని కలిగించాడు, ఈ udupi క్షేత్రాన్ని దర్శించే భాగ్యాన్ని. నాతో సహా మీ అందరినీ నా వీడియో ద్వారా ఆయనకు ఆయన క్షేత్రాన్ని దర్శించే భాగ్యాన్ని కల్పించాడని నేను అనుకుంటున్నాను. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చిందా? నచ్చితే దయచేసి లైక్ కొట్టండి, షేర్ చేయండి, జై srikrishna అని కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఇక మనం మరో ఆలయానికి మూవ్ అవుదాం. అంతవరకు సెలవు. సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.